నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మొన్న visakhapatnam సెంట్రల్ జైలు దగ్గర ధర్నా చేసినటువంటి పోలీస్ ఉద్యోగుల్లో దాదాపుగా హోమ్ వార్డెన్స్ కానీ లేకపోతే హెడ్ వార్డెన్స్ కానీ మొత్తం మీద 66 మందిని బదిలీ చేయడం అనేది జరిగింది. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం హోమ్ మినిస్టరు ఎవరైతే ఈ విశాఖ సబ్ జైల్ దగ్గర ధర్నా చేశారో ఆ హోమ్ గార్డ్స్ కానీ లేకపోతే వార్డెన్స్ కానీ ఆ హెడ్ వార్డెన్స్ను మొత్తం వార్డెన్స్ 37 మంది, 29 మంది హెడ్ వార్డెన్స్, వీళ్ళందరినీ కూడా బదిలీ చేయడం జరిగింది. ఆ లిస్ట్ పెడుతున్నాను, ఒకసారి చూడండి. Thank you.